స్టార్ట్. ఎప్పుడు ఫుడ్ ఛాలెంజ్ చేసినా కానీ వాన పడుతుంది ఫ్రెండ్స్ అసలుగా. కరెక్ట్, ముఖ్యంగా టోరెక్కున్నప్పుడు.
Hi, hello friends, welcome back to our channel ismart vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అయితే? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈ రోజు అయితే మాత్రానికి చల్ల చల్లటి వాతావరణము, వర్షంలో అయితే మాత్రానికి మరీ బిర్యానీ ఛాలెంజ్ తో మీ ముందుకైతే వచ్చామండి. ఇంకా ఈసారి అయితే అక్క, చిన్నమ్మ, నేను ముగ్గురు కలిసి అయితే ఛాలెంజ్ చేస్తే బిర్యానీ ఛాలెంజ్ అయితే చేస్తున్నాము.
దమ్ బిర్యానీ
దమ్ బిర్యానీ అయితే ఛాలెంజ్ చేస్తున్నాం అనమాట. దీంట్లో ఎవరు విన్నర్ అవుతారో చూద్దామండి.
టోరక్కే విన్నర్ అవుతుంది అనుకున్నాను సార్ నేను, ఎందుకంటే అప్పుడు ఓడిపోయేది కాబట్టి.
అవ్వ సారి చాలా ఈసారి బాగా గట్టిగా పోటీ ఇస్తుందేమో.
ఏమో చెప్పలేనులేండి, చిట్టాలు ఉండవు కదా.
ఏమన్నా సపోర్ట్ పట్టుకునే ఉండాలి నువ్వు, లేదంటే గాలికి లేచిపోతుంది అది.
ఆ సారి కూడా ఇట్లే వాన పడుతుండే.
టకటక తినండి, ఈ వాతావరణంకే చల్లగా అయిపోతుందా.
దేవుడా దేవుడా దేవుడా.
అయ్యమ్మయ్య ముక్కలే లేవు.
ఏయ్ కింద ఉంటా దాంట్లో ఉంటుంది చూడు. తక్కువే వెళ్ళండి, వాన తక్కువే.
ఏ తిని తినమ్మా.
ఏం తీసి పెడతావు? 1 2 3.
ఇంకా లేదు గుండు.
పట్టుకాయ అది
ఏమో అమ్మ కలర్ అంత తక్కువ వచ్చింది.
ఓయేగా
ఉండండి ఉండండి. రూల్స్ ఏమంటే అవన్నీ అయిపోవాలంటే మీరు అవన్నీ ఒప్పుకోవట్లేదు, మరి మజ్జిగ అయిపోగొడతారా?
చెప్పు. అయిపోగొడతాంలే, అయిపోగొడతాం.
కానివ్వండి, అంతే. ఇంక స్టార్ట్.
స్టార్టా? మరి చెప్పాలి కదా.
గిఫ్ట్లు ఏం లేవు, దయచేసి ఫుడ్తో సర్దుకోండి.
సరే
అంతే. ఏ స్టార్ట్ స్టార్ట్ అయ్యా. కానీ కానీ కానీ
దిగున్నారు మీ అమ్మలు
నువ్వు తీసుకుంటావా?
ఏమి
బియ్యం బియ్యం ఉండాలి, కొంచెం బియ్యం ఉండాలి అంటారు మీ అమ్మ.
భీం భీం ఉండదే.
ఇది పడుతుంది.
అయినా ఫుడ్ కానీ చాలా తక్కువ కడుతున్నారు అప్పట్లాగా లేదు అంతా.
లేదు, ఒక మంచి కాలు కాగా అవుతుంది బువ్వ.
ఒక్క మంచిగా ఆకలితో ఉంటే కాదు. మనం ఎప్పుడు ఆ రోజు ఎప్పుడో తింటిమే. మళ్ళీ స్టార్ట్ అయ్యి ఆగి అనుకునే తలకలే మరి స్టార్ట్ అయ్యా. అట్లు తింటే అట్లా లాస్ట్కి మరి ఒక్క ముక్కు మిగిలా రెండు ముక్కలు మిగిలా అంటావులే.
ఎవరు సపోర్ట్ చేస్తావు? అందరు ముగ్గురు పట్టేటోళ్ళే ఉన్నాము.
నేను ప్రేక్షకుణ్ణి, నేను ఎవ్వరికి ఇబ్బంది పెట్టను.
ఉండాలి కానీ అప్పుడు
నీళ్ళు తాగు.
బువ్వ తినలేమో.
గిట్లు దొబ్బండి అమ్మ సొమ్ములో, నీ అమ్మ వెనకెనకి దొబ్బెట్టుకుంటుంది, గాలికి లేస్తాని చెప్పలేదు నా.
అప్పుడు తెలుసుంటున్నది చేత కదా.
ఎప్పుడు ఇంకా అట్లే చెప్పు, శాత కాదు. ఏంటి ఏంటి శాత కాదు? ఇంకా రెండు ముద్దలు తినలేవు అప్పుడే శాత కాదంటే. <laughs> నువ్వు ముందరే ఫిక్స్ అవుతావు ఓడిపోతానని, దానికే ఓడిపోతావు. ఆడు చూడి, ఆ అమ్మాయి సగం అయిపోగొట్టే. <laughs>
గెలిచాలని ఆశ ఉంటే తింటాము.
తింటది లాస్ట్కి ఒక్క ముక్క కాడ అయిపోయా అని ఆగుతుంది. ఇంకా
గెలిచలేనేమో కదా అనుకోసారి బాధపడుకుంటే ఇంకా ఊకుకే ఓడిపోతుంది. ఇంకా
టొరకి ఏమో చింతపడి మరి.
పక్కకి వెళ్ళాము.
తక్కువ వేయలేండి బాగా. అయితే భీమ్ భీమ్ ఉండదా బిర్యానీ?
ఉత్తి తినలేము, అది తిను, ఇదన్నా ఇదన్నా కలుపుకొని తిను. అవమే అవి వేసుకో.
ఆటోరి భీమ్ భీమే ఉండదు అయితే
సరే మింగేకి వస్తుంది అనమాట.
మరి ఆయి మీద ఒకటి ఏంటికి?
ఏం కాదు, ఏం కాదు, వండి పెట్టినట్టు మళ్ళీ లేదంటే పైదన్న ఉంటుంది.
మరి పైన అది ఉంటది కదా, మరి మధ్యలో వేసినట్లారే బువ్వ వేసలేదు, అది పైన బువ్వ వేసినట్లారే అది.
ఆ పెరుగు వేసుకో, ఉత్తి తినలేవు.
రెస్ట్ ఎప్పుడన్నా కానీ కొంచెం అటు ఇటు నిందా మా అమ్మకే పడుతుంటుంది ఏంటికో రెస్టారెంట్లు. కానీ ఏం చెప్పలేం మనకి, ఎందుకులే మనం ఎప్పుడో ఫుడ్ ఛాలెంజ్కి తప్ప అసలు ఆ బయలుదేరిన మనం. ఇంకా
అదే కదా.
ఆన్లైన్ సిస్టమ్ రావాలా, రివ్యూస్ చూస్తారు, బాగాలేని వాళ్ళు కానీ రివ్యూ పెడతారు, బాగున్న వాళ్ళు రివ్యూ పెడతారు. అప్పుడు
కరెక్ట్ అయితే
దగ్గరికి వేసి టూరక్క
అవు కదనే. లేదు పాప అట్టేనాను.
లాస్ట్ ఆగిపోతుంది బండి. లేదు లేటర్ ఈసారి గెలుస్తాడు కానీ వస్తున్నావులే,
మన కూడా తగ్గలే.
తగ్గే కదా బందా ఇంకా.
సరే చెప్పాలని. దేవుడు ఎంత తినాలో అంతే పెట్టాడు కొడుకుని, ఎక్కువ వదిలి తీసుకునే కయ్యాలి కదా ఎవరికైనా కానీ. చికెన్ కూడా అయిపోవాలి అద్దదే.
సాంబార్ అవసరం లేదంటే కదా నువ్వే మరి. ఇంకా ఆ మజ్జిగ అది.
అన్నమాట సర్లే. అమ్మా భర్త దగ్గర నిమ్మకాయ పెట్టుకుంటుంది.
అయిపోయాలంటారు, అయిపోయి దగ్గరికి వేసివి. ఏం కంగారు లేదు, అయిపోలే.
ముక్కలు ఉండవు ఇంకా.
ఆ ముక్కులు ఎంతసేపు కాదులే.
తర్వాత లాక్కొని మార్గం తెలుసు అన్న డౌట అదే అనుకుంటాం మనం.
అయిపోయింది నీదడా లే. ఏం నాకు సపోర్ట్ చేయడానికి అనుకుంటున్నావు బేబీ?
ఏ లేదులే, మీ అక్క యాలేదు యాలేదు అనుకుంటున్నది కదా అని నాను.
ఎవరు ముందుంటే వాళ్ళకే సపోర్ట్ మీకు.
అంతేలే.
అయితే రంగు నాలుగు ముద్ర బాస్మతి రైస్ వదినది
ఒకటి
చాలు.
చాలా
నువ్వంతా ఎవరు తర్వాత గెలిచినాక ఎవరు గెలిస్తే వాళ్ళు గిఫ్ట్ ఉన్నది కాదు.
అయిపోయిందిగా.
లే, మీ ఇద్దరు ముందర ముందున్నారు లే. మేరకి ఎక్కువ ఇడిచి పెడతాం ఎప్పుడన్నా కానీ. పట్టుకొచ్చి ఇద్దరు లేచిపోయినాయి. ఎక్కడ వాళ్ళు ఎక్కడ వాళ్ళు వచ్చిన సేమ్ ఉన్నారు, ఎవరు ఎక్కువ తక్కువలేరు మీ ఇద్దరు. ఇప్పుడు ఇద్దరికి ఒక ముద్ద అన్నమదే, మిగిలిన ముక్కలు ముక్కలు నీవు అయిపోయావులే టోరీ. ముక్కలు కానీ ఆడవే
ముక్కలు ఇప్పుడు ముట్టే లేదు, భర్తకు ముట్టే లేదు ముక్కలు అసలు.
నువ్వు ఆల్రెడీ ముక్కలు సగం లేపేసేవాళ్ళు అయిపోతున్నది లేటోరి. ఒక్క వీడియో ఉంటావులే నువ్వు గెలిచినట్ట, అన్నిట్లో ఓడిపోతున్నావు.
ఒక కిలో తెలిసాను కదా ఏదో.
రాలేదు.
అన్ని వీడియోలో ఓడిపోయినా, అయినా ఒక వీడియోలో గెలిచలేనా?
గెలిచలేవు, అన్నిట్లో ఓడిపోయావు నువ్వు. మరి
అవులే, అప్పుడు గెలిచావే.
గెలిస్తే ఈ వీడియోలో గెలిచాలా ఛాన్స్ మరి. ఇంక లేదు అంటే ఇంకా అంతే, ఏం చేయలేము. మళ్ళీ ఇంకోసారి ఫ్యూచర్ ఛాలెంజ్ చేసినప్పుడు.
ఓకే.
అయిపోయినా? అంతే అమ్మకలేనా? అది మధ్యంది, అది పట్టుకో. అది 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 లివర్ అమ్మా. ఎయ్యి. మా బేబీ గారు అయిపోయినా అట్లా.
అయితే
1 2 ఏ టోరీ బేబీ ఒక ముక్క is there.
లేకపోతున్నాను.
Winner ఎవరో నువ్వే డిసైడ్ చేస్తారా? మా అగ్గుని కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది.
ఎవరు గెలాలంటే చెప్పనా? నా బిడ్డ గెలాల.
గెలిచింది ఆల్రెడీ టోరక్క.
నువ్వు విన్నర్ అయిపోయింది, తినేక రావు ఇంకా.
ఆ ముక్కు ఉండొద్దు.
ఏ లేదు లేదు, ఏ ఉండండి, తారుమారు చేద్దండి.
తినేక రాదు.
టోరక్క గెలుస్తున్నట్టున్నది.
ఉంది రెండు ముక్కలే పాప, తినాల నువ్వు. రెండే, ఎక్కువ లేదు.
చూడు, అన్నీ అమ్మకలే పిల్లలు.
1
తినక రావు వినోద్ ఇవి.
లేదులే.
లావటు రెండే ఉండదులా.
ఏ మీ ఇద్దరిలోనే, కానీ నేను డిసైడ్ చేయలేకపోతున్నాను. ఇద్దరు అయిపోయింది.
ఇవి రావు మరి తినేక.
లేదులే, నేను ఏమంటున్నా, డ్రా చేద్దాంలేండి.
మరి ఇంకో బిర్యానీ తెస్తావా?
ఓ
తినలేము ఇంకా.
చేస్తావా పోయి అయిపోయింది.
యాక్చువల్గా ఇది గెలిచింది మా బేబీ అండ్ మా టోరీ. వీళ్ళిద్దరిలో ఎవరు అనేది కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది ఫ్రెండ్స్. మా బేబీ ఏం కాన్ఫిడెంట్గా ఉన్నది నేనే గెలిచిందని. మా టోరాకి కొంచెం కన్ఫ్యూజన్గా ఉన్నది, ఏది చెప్పినా ఒప్పుకునేటట్టు ఉన్నది.
అర్థమే జరిగిందిలే, ఎవరు తెలిసిన సంతోషం.
మీ అక్కలే శక్తిగా.
నన్ను కన్ఫ్యూజన్లో పెడతా. తీర్పు నువ్వు చెప్పు మావా.
బాబా చెప్తారు.
సూపర్, నువ్వు చెప్పు ఎవరు.
అంటే ఇద్దరు ఒకరు అయిపోగొట్టే మేము.
మీ అక్క ఇంకా చిన్న చిన్న ముక్కలు ఉండవు, పాప రెండు ఉండవు, లావటు అంతే.
చిన్న చిన్న అంటే అదే అమ్మకలేవి.
అయిపోయేవి.
అవి అయిపోయింది కాబట్టి తినేటివి లేదు, వాటి మీద కండోటే.
మరి ఇంకా విన్నారు పాపే ఇంకా.
మళ్ళీ ఓడిపోయి
ఎవరు ఇంకా ఎవడే అయిపోగొట్టలే. లాస్ట్లోనే ఉరుకురుకొచ్చా.
మా
ఇద్దరం గెలిచాంలే. ఇద్దరం అయిపోయింది కాబట్టి మా అమ్మ అందరు
అవి ఏంటి కదా, నువ్వు ఈసారి ఎంత నిదానం తింటివి?
ఏమో.
అది భీమ్ భీమ్ ఉండదు అని
రసమే లేదు అసలు.
మసాలాలు ఉత్తన్నం వేసినట్టారు.
మసాలా లేదు, ఉత్త అన్నం ఉన్నది.
ఇదా లోన్ లేదు, అడగదు. ఉత్త బువ్వ.
ఉత్త అన్నం ఉన్నది మన లక్ ఇట్లా లేదు.
ఈ మూడే ముక్కలు దేవేశారు దాంట్లోకి, అంతేగా అసలు.
ఓకే, అంతేనా అమ్మా? గెలిచి
నేనే గెలిచింది కాబట్టి నాకు శారీ ఇచ్చారు వీళ్ళు మీరు నిన్నే.
నిన్న కాదు, ఈ రోజు.
నిన్న ఈ రోజు భారతి గెలిచింది కాబట్టి ఈరోజు మిషన్ ఇది తిను మామ.
ఓకే,
చాలా.
ఈ బిర్యానీ ఛాలెంజ్ అయితే చాలా సరదాగా అయితే గడిచిపోయింది. కానీ విన్నర్స్ అయితే ఈసారి మా బాబాయ్ చెప్పాడు అనమాట, ఎందుకంటే చాలా కన్ఫ్యూజన్ లో ఉన్నాడు వినోద్ అయితే.
కాబట్టి భారతీయ విన్నరు. టోరీ ఫీల్ అయ్యే కావద్దు, ఇంకోసారి చూసుకుందాంలే. ఓకే, ఇంకా మా అమ్మ అయితే మొత్తానికి ఇంకా అసలు ఆమెకు బిర్యానీ బాగాలేదని చెప్తున్నది అనమాట.
ఇంకా తినలేదు పాపం.
అంటే మొత్తం
అయినా ఇప్పుడు నన్ను ఓడిపోవడానికి కారణం ఏమున్నది చూపి.
ఆ కారణం అంటే ఉండే నీవు ఒక రెండు ముక్కల మీద ఇంకా కన్నుండే, ఆ అమ్మాయి పూర్తిగా నాకేసింది అప్పటికే.
ఇప్పుడు చూపిస్తున్న కంట దాని మీద.
వద్దులే, లేదటోరి నన్ను చెప్పలేను, మామేశ్వరుడు చెప్పింది.
కోట శ్రీనివాసరావు.
అయిపోయింది ఫ్రెండ్స్ ఫుడ్ ఛాలెంజ్ అయితే. ఈ దీంట్లో గెలిచింది అయితే భారతి, దీంట్లో గెలిచింది భారతి అనమాట. టోరేకు ప్రతి దాంట్లో ఓడిపోతున్నది, ఇప్పుడు కూడా ఓడిపోయా.
బాధపడుతుంది మా చిన్నమ్మ అయితే. నెక్స్ట్ చిన్నమ్మ, ఈ రోజు అయితే మా చిన్నమ్మ నువ్వు
ఏం లేదులే, ఒక సీల్లోనే కానీ ఆ ముక్కల్లోనే నువ్వు అన్నం అయిపోతారు కదా, ఇటు వరకు అన్నం అయిపోయా.
ముక్కల్లోనే ఫెయిల్ అయినా.
ఏమంటే సిదరకు తినకాడ.
ఓకే, ఏదేమైతేనేమి,
ఏదేమైతేనేమి విన్నర్ నేనే కదత్తా.
నువ్వేలే.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా కొత్త ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వీడియోస్తో మేము ముందుంటాను. చిన్నమ్మ క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా మరి.
బాయ్.
బాయ్.
బాయ్.